తోటలేసింది సిద్దిపేటలోనే మా తర్వాత. ఇప్పటికే 12,000 ఎకరాలు వేశారు. కాబట్టి దయచేసి మన దగ్గర ఇంకా 20 లక్షల ఎకరాలు వేసుకోవచ్చు. కనీసం ఈ 2-3 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని కనీసం 10 లక్షల ఎకరాలన్నా జిల్లాకు 1 లక్ష ఎకరాలు ఉమ్మడి జిల్లాలో పామాయిల్ ఉండాలి. ఇప్పటికే 6 ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేశాం, పనులు జరుగుతున్నాయి. రేపు 15వ తారీఖు సీఎం గారు ఒప్పుకుంటే 15వ తారీఖు కంటే ముందుగానే మీ నెరమెట్ట ప్రాజెక్ట్ని, ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అది నేను మొదట మంత్రి అయి మొన్న ఈ ప్రభుత్వంలో మొదటి సంతకం పెట్టింది ఈ ఫ్యాక్టరీ. తర్వాత నేను ఖమ్మంలో పెట్టుకున్నా. ఫైల్లో కూడా నాది ఖమ్మం పైన పెట్టి సిద్దిపేట కింద పెట్టారు. లేదు లేదు సిద్దిపేటే పైన పెట్టండి, వాడు కొత్తగా వేస్తున్నారు, ఆడదే ముందు జరగాలి. ఆడది జరిగితే ఈ జిల్లాలన్నీ కూడా, ఈ చుట్టుపక్కల అన్ని జిల్లాల పంట రేపు మీ దగ్గరికే వస్తుంది. కరెక్టే, అవి ఏమవుతాయో, ఎప్పుడు వస్తాయో, ఏం జరుగుద్దో, దాని రేట్ ఏంటో, మార్కెట్ ఏంటో, దానికి స్థిరత్వం లేదు. కాబట్టి ఒక్క ఎంజీపీ మినిమం గ్యారంటీ ప్రైస్ ఒకటి సాధించుకొని 20,000కి తగ్గకుండా 25,000 వరకు మనం దీన్ని రేట్ని ఫిక్స్ చేసి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని, ఇప్పుడు ఆంధ్ర నెంబర్ 1లో ఉంది, మనం రెండో నెంబర్ 1 ఉన్నాం. 1,00,000 టన్నులు పండుతుంటే 98% మన రెండు రాష్ట్రాల్లోనే పండుతుంది. అందులో కూడా రేపు తెలంగాణ ఆంధ్ర కంటే మించిపోవాలి. ఆంధ్రాలో ఇక వేసే పొలాలు తక్కువ, కానీ మనకి ఎంత కావాలంటే అంత మనకు భగవంతుడు ఇచ్చిండు. మన పొలాల్లో నీళ్లు నిలబడవు. ఆడికి డెల్టా అని అదని ఇదని వేసేదానికి అవకాశం లేని పొలాలు ఎక్కువ. మనకు అట్లా కాదు, మనకు భగవంతుడు దక్కన పీఠభూమి చక్కగా ఇచ్చిండు. దీనికి ఏంటంటే ఎంత వర్షం పడ్డా నీళ్లు నిలవ ఉండకూడదు, మళ్ళీ ఎప్పుడూ తడి ఉండాలి. మీరు కావాల్సిన 2 ఆవులు పెట్టుకుంటే రామారావు మీ ఆవిడకి మంచి షెడ్ వేసి 2 ఆవులు ఇయ్యి 50 ఎకరాలు పండిస్తుంది ఆ తల్లి. ఆవు పాలు తాగితే నువ్వు కూడా ఎర్రబడతావు మీ ఆవిడ మధ్య. కాబట్టి దయచేసి సింపుల్ వ్యవసాయం చేసుకోండి, హాయిగా బతకండి. నేను హైదరాబాద్లో అరగంట ఉండను. ఇప్పుడు వదిలిపెడితే నేను తిన్న కింద పెద్ద ఆయన చెప్పినట్టు తోటలోకి వెళ్తున్నా, మళ్ళీ రేపొద్దున్నే వస్తా. కాబట్టి దయచేసి ఆనందంగా ఉండాలా, ఆదాయం పెరగాల, మన బిడ్డలు చదువుకోవాలి, మన బిడ్డలు ఏది కావాలనుకుంటే అది. ఇప్పుడు తెలుగు పిల్లలు ఎక్కడ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మన బిడ్డలే కనపడాలి. ఏ మా ఉద్యోగస్తులు కానీ, మా ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వం కానీ మీకోసమే పనిచేస్తాం, మీ అవసరాల కోసమే పనిచేస్తాం. మీకు ఏది అన్న కష్టం ఉన్న కాడ వీలైన కాడికి భగవంతుడిచ్చిన శక్తి కాడికి మీకు సహాయం చేయడానికే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు చూశారు కదా, ఏ ప్రభుత్వం ఒక చిన్న రాష్ట్రం మొట్టమొదటి సంవత్సరంన్నర కాలంలో 1,00,000 కోట్లు రైతులకు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తుంది. ఈయన గౌరవెల్లి కాలువలకు కూడా డబ్బులు ఆలస్యమైందంటే మొన్న 21,000 కోట్లు మీకు అప్పులు తీర్చాలి, మళ్ళీ 13,000 కోట్లు రైతు బంద్ వేయాలి, వాడు మానేసిన దాన్ని మళ్ళీ మొన్న 9,000 కోట్లు 9 రోజుల్లో వేస్తేనే కుదురుద్దని చెప్తే ముఖ్యమంత్రి కడుపు కట్టుకొని 9,000 కోట్లు 9 రోజుల్లో మీ ఖాతాలో వేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.